అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధులారా, ఇటీవలి రెండు దశాబ్దాల కాలంలో చిన్నవాళ్ల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఒక సమస్య ఏమిటి అంటే, వాళ్ళు చేస్తున్న ఉద్యోగానికి భద్రత లేకపోవడం, లేదు చేస్తున్న ఉద్యోగం మీద ఆసక్తి తగ్గడం కానీ లేదా స్థిరత్వం లేకపోవడం కానీ జరుగుతుంటుంది. దీనికోసం మనకి పెద్దలైన వారు ఉద్యోగ భద్రత, ఆత్మ తృప్తి, అలాగే ఉన్నతాధికారుల మెప్పు ఇది పొందడానికి ఒక చక్కటి మంత్రాన్ని చెప్పారు. ఈ మంత్రాన్ని ఇష్టదైవం ముందు కూర్చుని తప్పనిసరిగా రోజుకి ఇరవై ఏడు సార్లు చొప్పుని తొంభై రోజులు చదవాలి. లేదా ఓపిక ఉన్నట్టయితే నూట ఎనిమిది సార్లు చదవండి. తేనె నివేదన చెయ్యండి. లేదు ఇష్టదైవమే కాదు, సరస్వతిని కానీ, గణపతిని కానీ, దక్షిణామూర్తిని కానీ, హయగ్రీవ స్వామిని కానీ ఎదురుకుండా పెట్టుకుని ఇది సాధన చెయ్యండి. మీకు అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. యత్ ఆశసావదత మే విచిక్షుభేయత్ యాచమానస్య చరతః జనాన్ అను యత్ ఆత్మని తన్వః మే విరిష్టం సరస్వతి తత్ ఆప్నోత్ ఘృతేన. నేను తిరిగి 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 అందరి చేత మాటలు పడి మనస్సు గాయపడి దుఃఖపడున్నాను, అలాగే బతుకుతున్నాను. యత్ ఆశిషా వదతః మే విచిక్షువే యత్. నేను ఒక ఆశతోటి ఏదో ప్రయోజనం వస్తుంది కదా అని చెప్పి ఎక్కడెక్కడికో వెళ్ళి యాచించకూడని వాళ్ళని కూడా యాచించిన కారణం చేత నా మనస్సు క్షోభించింది, గాయపడింది. యాచమానస్య చరతః జనాన్ అను. ఇలాంటప్పుడు వాళ్ళు ఉత్తములా ఉన్నతులా అవునా కాదా కూడా చూసుకోకుండా ఆశ కొద్దీ నేను తిరగడం జరిగింది. తద్వారా నా మనస్సు ఖేదపడింది, శరీరము అలసిపోయింది. యత్ ఆత్మని తన్వహ మే విరిష్టం. ఒక పక్క మనస్సు లోపల బాధ ఉంది, తిరగడం వల్ల శరీరం కూడా ఇబ్బంది పడింది. దీనికి చాలా అర్థాలున్నాయి. అలాంటి ప్రమాదాలు జరిగిన కారణం చేత ఇలాంటి మనస్సులో గాయాలని, శారీరక సంబంధమైన బాధల్ని, ఇలాంటి వాటిన్నిటినీ కూడా సరస్వతి తత్ ఆప్నోతు ఘృతేన, అమ్మవారు వాగ్దేవత లేదా అయ్యవారు, వాక్కు పరిపాలకుడైన పరమాత్మ. ఘృతేన గాయాలకి ఎలాగైతే నేతితో అక్కడ చేసినట్టయితే గాయాలు తగ్గుతాయో, నేతి వంటి బుద్ధితోటి, నేతి వంటి ఆలోచనతోటి, విద్యతోటి ఈ గాయాలన్నీ మాన్పించి నాకు తగిన పదవి, పదవిలో తృప్తి, ఉన్నతుల అభిమానము ఇవన్నీ పొందేలా చెయ్యాలి. నేను పడ్డ యాచన వల్ల వచ్చిన కష్టమంతా కూడా మరచిపోయేలా చెయ్యాలి. అందుకని ప్రార్థన చేస్తున్నా. యత్ ఆశిష వదతః మే విచిక్షువే యత్ యాచమానస్య చరతః జనాన్ అను యత్ ఆత్మని తన్వః మే విరిష్టః సరస్వతి తత్ ఆప్రుణోతు ఘృతేన. ఇది కొంచెం శ్లోకం పెద్దది గనక, మంత్రం పెద్దది గనక రోజుకి ఇరవై ఏడు సార్లు మొదట సాధన చేయండి. తర్వాత వీలు చూసుకుని నూట ఎనిమిది సార్లు కూడా చేసుకోండి. తొంభై రోజులు. మళ్ళీ యథాప్రకారంగా చెప్తున్నాం, ఇటీవలి కాలంలో అవాంతరాలు లేకుండా చేసుకోవడం కుదరదు. మనం ఊళ్ళు పెడుతుంటాం, ఏవో జరుగుతుంటాయి. అంతే ఉన్నప్పటికి కూడా మళ్ళీ కొనసాగించుకోండి. రోజు తేనె నివేదన చెయ్యండి. తద్వారా మీకు చక్కటి ఫలితాలు లభిస్తాయి. ఇది విజ్ఞానమూర్తికి ప్రార్థన. ఇంకొక్కసారి ఈ మంత్రం మళ్ళీ చెప్పుకుందాం. యత్ ఆశిష వదతః మే విజిక్షురే యత్ యాచమానస్య చరతః జనాన్ అను యత్ ఆత్మని తన్వః మే విరిష్టం సరస్వతి తత్ ఆప్నోతు ఘృతేన. మరి తప్పకుండా చేసుకుంటారు కదా. ఇదే కనుక చిన్న పిల్లల కోసం అయితే పదకొండు సార్లు చదవండి. వాళ్ళకి చక్కటి బుద్ధి స్థిరత్వం ఏర్పడుతుంది, విజ్ఞానం కలుగుతుంది. స్వస్తి.